గుంటూరులో ఎమ్మెల్యే మద్దాలిగిరితో కలిసి సిద్ధం పోస్టర్ను ఆవిష్కరించారు. రాష్ట్రంలో మంచి ప్రజాపాలన అందించామని రజనీ తెలిపారు. 99% హామీలు నెరవేర్చిన నాయకుడు cm jagan అన్నారు. 2024 ఎన్నికల్లో తప్పకుండా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు vidadala rajini.
రేపు 3వ తారీఖున జరగబోయేటువంటి సిద్ధం సభకు సంబంధించినటువంటి పోస్టర్ లాంచ్ని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరితో కూడా కలిసి మరి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం అనేది చేపట్టబోతా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 4.5 ఏళ్ల పాలనలో ఆనాడు ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మేనిఫెస్టో ప్రజలకు చెప్పామో, ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ 99% ఆఫ్ the హామీలని ఈరోజు పూర్తి చేసుకొని మరి ప్రజలకు ఒక మంచి సంక్షేమ పాలనని రాష్ట్ర